ఇక్కడ తెలుసుకోవడం జరుగుతుంది కాబట్టి ఇక్కడికి విచ్చేసిన మరి వేదికను అలంకరించిన పెద్దలందరికీ పేరు పేరున విజయదశమి శుభాకాంక్షలు తెలుపుకుంటూ పట్టణ ప్రజలకు, యువతకు, మహిళలందరికీ పేరు పేరున విజయదశమి శుభాకాంక్షలు తెలుపుకుంటూ అందరికీ ఈరోజు చెడుపై మరి పేరు పేరున అందరికీ విజయదశమి శుభాకాంక్షలు తెలుపుకుంటూ మరి అందరికీ మంచి జరగాలని చెప్పి ఆయురారోగ్యాలతోని అందరూ మరి సుఖంగా ఉండాలని చెప్పి కోరుకుంటూ ముగించుకుంటున్నాను.
విజయదశమి పురస్కరించుకొని సదాశివపేట పురపాలక సంఘం ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమంలో భాగంగా వేదికపైనటువంటి పెద్దలకు, మరి మిత్రులకు అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, పట్టణ ప్రజలకు, మహిళా మాతృమూర్తులకు, మరి కార్మికులకు, కర్షకులకు అందరికీ కూడా హృదయపూర్వక విజయదశమి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు మరి మహాత్మా గాంధీ జయంతి రావడం, అదేవిధంగా లాల్ బహదూర్ శాస్త్రి గారి యొక్క జయంతి, మరి వారి యొక్క జయంతి, లాల్ బహదూర్ శాస్త్రి జయంతి పురపాలక సంబంధించినటువంటి వారు హృదయపూర్వక నమస్కారం చేస్తూ, మరి ఈరోజు గాంధీ జయంతితో పాటు లాల్ బహదూర్ శాస్త్రి గారి యొక్క జయంతి కూడా ఉంది కాబట్టి మరి వారి యొక్క జయంతి పురస్కరించుకొని మరి గాంధీ మహాత్ముల యొక్క జయంతి, విజయదశమి శుభాకాంక్షలు, మరి ఇవన్నీ కూడా కలిసి రావడము సంతోషకరమైన విషయము. సదాశివపేట పట్టణంలో ఏదైతే ఆనవాయితీగా పురపాలక సంఘం ప్రతిసారి ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది. విజయదశమి అంటే మన యొక్క రావణాసురుని యొక్క కాష్టము.
వేదిక మీద ఉన్న పెద్దలందరికీ పేరు పేరున విజయ విజయదశమి శుభాకాంక్షలు తెలియజేస్తూ, పట్టణ ప్రజలు పట్టణ ప్రజల అందరిపై ఆ దుర్గామాత ఆశీస్సులు ఉండాలని, శాంతి సౌభాగ్యాలు, ఆయురారోగ్యాలు ప్రసాదించాలని ఆ అమ్మవారిని మనసారా వేడుకుంటూ, మన తరపున, మా అందరి తరపున పట్టణ ప్రజలందరికీ పేరు పేరున విజయదశమి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరొకసారి ఆ దుర్గమ్మ ఆశీస్సులు అందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఈరోజు విజయదశమి శుభాకాంక్షలు తెలియజేస్తూ, అదే రకంగా గాంధీ జయంతి రెండు కలిసి వచ్చినాయి కనుక విజయదశమి అనేది చాలా గొప్ప పండుగ. మరి సదాశివపేట పట్టణంలో మరి ఎంతో ఘనంగా చేసుకుంటుంటే ఈ రకంగా మరి పట్టణ పుర ప్రముఖులు, వివిధ పార్టీలకు చెందిన వారు, పట్టణ ప్రజలు, మరి ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున విజయదశమి శుభాకాంక్షలు, అదే రకంగా గాంధీ జయంతి శుభాకాంక్షలు తెలుపుతున్నాం. ఎందుకంటే తొందరగా అవుతుంటే మంది అందరూ బాగా వస్తుంది గతంలో. మరి ఇప్పుడు ఈ రోజు చూస్తుంటే చాలా సదాశివపేట పట్టణంలో పండుగ మీద విరక్తి చెందినరా, మరి కావాలని రాలేకపోతున్నారా? పబ్లిక్ అనేది దేవుణ్ణి అనేది మొక్కి మరి ఇక్కడికించే పోవాలని ఆచారము. మరి గత ఆచారాన్ని కూడా పట్టణ ప్రజలందరూ ఒక్కసారి గమనించాలి. ఎందుకంటే ఎక్కడోళ్ళు అక్కడనే వెళ్ళిపోవడం వల్ల మన దుర్గాభవాని మాత దగ్గర ఆశీర్వాదం తీసుకొని ఎక్కడికైనా సరే జంబిదానికే పోతుండ్రి గతంలో. మరి ఆ రకంగా లేకుండా మరి ఈ రకంగా చేయడం అనేది పట్టణ ప్రజలకు కూడా తగదు. ఎందుకంటే పట్టణ
తెలుపుతున్నాము. అదేవిధంగా మనం అందరం కూడా చూస్తున్నాం, ఈసారి పది రోజుల నవరాత్రులు, నవరాత్రులు తొమ్మిది, కానీ ఇవాళ ఒక ఈసారి ఒకసారి ఒక రోజు ఎక్కువ వచ్చింది కాబట్టి పది రోజుల మనందరం కూడా భక్తి శ్రద్ధలతో ఎంతో భక్తి శ్రద్ధలతో పూజించుకున్నాము. ఇవాళ ఈ యొక్క పర్వదినాల లోపల ఇక్కడ వచ్చిన పట్టణ ప్రజలకు అందరికీ కూడా శుభాకాంక్షలు తెలుపుతున్నాను. అదేవిధంగా రానున్న రోజుల్లో కూడా ఈ యొక్క మన గ్రామ దేవత మన అందరి పైన సుఖ సంతోషాలు, మన పైన అందరి పైన గ్రామ దేవత ఏదైతే దుర్గామాత భవాని మందిరం దగ్గర ఇక్కడ మనమైతే ఏ కార్యక్రమం ఏర్పాటు చేసుకున్నామో మున్సిపల్ తరఫున, అదేవిధంగా గ్రామ ప్రజలందరి తరఫున కూడా మీ అందరికీ శుభాకాంక్షలు తెలుపుతున్నా. ఈ యొక్క మన గ్రామ దేవత మన పైన ఎప్పుడు కూడా సదా సుఖ సంతోషాలతో చూడాలని చెప్పేసి కోరుకుంటూ ఇక్కడ వచ్చిన ప్రజలకందరికీ మరొకసారి అందరూ ఒకసారి చేతులు పైకి బోల్ భవానీ మాతాకి జై శ్రీరామ్. వచ్చే సంవత్సరం కూడా మన అందరం కూడా దయచేసి అందరం కూడా శేఖర్ గారు అన్నట్టు అందరూ కూడా మనందరూ గమనించాలి. మన ఊరి కార్యక్రమం కాబట్టి ప్రతి ఒక్కరూ ఇక్కడ రావాలి. నాలుగు గంటల లోపల ఇక్కడ వస్తే బాగుంటుంది కార్యక్రమం. అందరం కూడా ఈ యొక్క కార్యక్రమం మన అందరం కూడా చూస్తున్నాం. రామ మందిర్ నుండి ఊరేగింపుకు వస్తాం మన అందరం కూడా. అందరూ కూడా ముందు మన అందరం కూడా రామ మందిర్ దగ్గరకు వస్తే శోభాయమానంగా రావచ్చు అందరం కూడా కార్యక్రమం. మన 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 కార్యక్రమాలు మనమే చేసుకోవాలి, ఎవరో చేయరు. అందరు కూడా ఈ యొక్క విజ్ఞాప మన్నించాలి. అందరు కూడా దయచేసి రావాలి. జై శ్రీరామ్.